Hi friends, welcome to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను అనమాట. అదేంటంటే నేను నా పిల్లల కోసం ఏమైతే ప్లాన్స్ తీసుకున్నానో మీకైతే వీడియో చేసి చూపిస్తాను అన్నాను కదా. లాస్ట్ టైం అయితే ఒక వీడియో పెట్టాను, అంటే మా అక్కి కోసం సుకన్య యోజన పథకం అయితే తీసుకున్నట్టుగా మీకైతే వీడియో అయితే చేశాను కదండి. దాన్ని అసలు అది ఎలాగా చెయ్యాలి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత, అదంతా కూడా మీకు వీడియో అయితే చేసి పెట్టాను. అలాగే ఇంకొక ప్లాన్ కూడా తీసుకున్నాను అనమాట. అది కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. నిజంగా చెప్తున్నానండి, ఇది ఎప్పుడైతే నేను తీసుకున్నాను ఈ పాలసీ, అప్పటి నుంచి కూడా నా మనసు చాలా ప్రశాంతంగా ఉందనమాట. అంటే ఇదివరకు ఏమనుకునేదాన్ని అంటే, బాబోయ్ పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు అయిపోతున్నారు, వాళ్ళకి స్టడీస్ చూస్తే ఇప్పుడు మామూలుగా ఎల్కేజీ వాళ్ళకు కూడా అన్నీ కూడా వేలే, ఏది కూడా 10,000 బిలో లేదు, అంతా కూడా 15,000, 17,000, 20,000. అసలు నేను చదువుకునే టైంలో అయితే 10th క్లాస్కి మినిమం ఒక 1000 రూపీస్ కూడా అయ్యేది కాదు నా టైంలో. కానీ ఇప్పుడు కనీసం 10th వరకు ఎందుకులేండి, ప్రీకేజీ పిల్లలకి అసలు 15,000 అలా ఉంటున్నాయి. ఇంకా వాళ్ళు 10thకి వెళ్ళి తర్వాత ఇంటర్కి వెళ్ళి తర్వాత వాళ్ళకి నచ్చిన గ్రూపులు తీసుకోవాలన్నా లేదంటే వాళ్ళకి నచ్చిన కోర్సులు జాయిన్ అవ్వాలన్నా సరే చాలా మనీ అయితే కావాలి. మనం ఎంత సేవ్ చేసినా సరే మనం అయితే అది అంటే వాళ్ళు చదువుకునే టైంకి వచ్చేసరికి అప్పు చేయవలసి వస్తుంది అనమాట. సో అది నాకు చాలా కొంచెం భయం వేసేది అనమాట ఆలోచించుకుంటే, ఏంటి అసలు వీళ్ళ ఎడ్యుకేషన్ ఎలా వెళ్తుంది ఏంటి, 10th class వరకు అయితే ఓకే పర్వాలేదు, తర్వాత ఇంకా ఫర్దర్గా ఇంటర్ కానివ్వండి, తర్వాత ఇంక వాళ్ళు ఏం తీసుకున్నా సరే వేలకు వేలు అవుతాయి కదా, అప్పుడు ఎలాగా ఎలాగా అని చాలా ఒక టెన్షన్, ఒకలాంటి టెన్షన్ ఉండేదనమాట. అయితే ఇది ఎప్పుడైతే నాకు తెలిసిందో అసలు ఇది దీనివల్ల ఉపయోగాలు అసలు ఇది ఏంటనేది నాకు తెలిసిందో, ఇంకా నేను ఏం ఆలోచించకుండా అయితే నేనైతే ఈ పాలసీ అయితే తీసుకున్నానండి. ఇది ఎస్బీఐ వాళ్ళకి సంబంధించింది అనమాట, అంటే స్టేట్ బ్యాంక్కి సంబంధించింది. మనం ఏమి కూడా భయపడక్కర్లేదు, స్టేట్ బ్యాంక్కి సంబంధించింది కాబట్టి నేనైతే ఇంకే భయము లేకుండా అయితే జాయిన్ అయ్యాను అనమాట. అసలు ఇది ఏంటండి, అసలు ఇది ఎలా ఉపయోగపడుద్ది మన పిల్లల భవిష్యత్తు కంటే, నేను ఇప్పుడు క్లియర్ కట్గా మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను తీసుకున్న పాలసీ నేమ్ వచ్చేసి smart scholar child education and marriage plan అనమాట. అంటే పిల్లలు ఎడ్యుకేషన్ టైం కంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇంటర్ తర్వాత డిగ్రీ ఆ ఏజ్లో వాళ్ళకి ఎడ్యుకేషన్కి చాలా డబ్బులు అయితే కావాలి. అలాగే ఆడపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి మ్యారేజ్ టైంలో కూడా మనీ అయితే కావాలి. సో ఇలాంటి రెండింటి యొక్క నీడ్స్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవడానికంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒకరి దగ్గర వెళ్ళి ఇలా చేయి చాపకుండా, మనకి ఎటువంటి సమస్య లేకుండా ఉండడానికి ఈ ప్లాన్ అయితే ఉందన్నమాట. ఇది పూర్తిగా గవర్నమెంట్కి సంబంధించిందే. సో మనకి ఎలాంటి భయం అవసరం లేదనమాట. అంటే యాక్చువల్గా నేను ఏదైనా ఒక పాలసీ కానీ లేకపోతే ఏదైనా స్కీమ్ కడతానంటే కంపల్సరీగా ఒక నలుగురు ముగ్గురితో మాట్లాడి డిస్కస్ చేసి, లేదంటే దాని గురించి ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా కట్టారు లేదని అడిగి అన్నీ క్లియర్గా తెలుసుకున్న తర్వాతే నేనైతే వెళ్తానమాట. సో ఇది కూడా నేను అలా తీసుకున్నదే. ఇది వచ్చేసి చెప్పాను కదండి, smart scholar child education and marriage plan అనమాట. ఇది పూర్తిగా కూడా గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి మనకి ఏ భయము లేదు. ఫస్ట్ అసలు దీని టోటల్ అమౌంట్ ఎంత కట్టాలి అంటే 5 lakhs కట్టాలండి. మొత్తం మనం ఈ దీనికి సంబంధించి మనం ఎంత కట్టాలి అంటే 5 lakhs కట్టాలి. 5 lakhs కూడా ఒకేసారి కట్టక్కర్లేదు. ఇయర్లీ 1 lakh 1 lakh అయితే మనం కట్టాలండి. మొత్తం అలా ఎన్ని ఇయర్స్ కట్టాలి అంటే 5 years కట్టాలి. నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు మామూలుగా ఇలా చూస్తే అమ్మో 5 lakhs కట్టగలమా అనిపిస్తుంది. కానీ మనము ఎన్ని 1 ఇయర్లో చూసుకుంటే మనం మనకు అవసరమైంది అనవసరమైంది ఇలాగ 1 lakh పైనే ఖర్చు పెట్టేస్తాం నన్ను అడిగితే. అందుకే నేను ఏం చేశానంటే నేను ఏదేమైనా సరే పిల్లలకి ఎలాగైనా సరే 5 lakhs కూడా నేను కట్టాలి అని చెప్పేసి నేను డెసిషన్ తీసుకుని నేను కట్టగలననే నమ్మకంతో నేను తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే 1 ఇయర్కి 1 lakh కట్టడం అంటే చాలా కష్టం యాజ్ ఏ మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళకైతే. ఇంకొంచెం హైగా వచ్చే వాళ్ళకైతే వాళ్ళకి చాలా ఈజీ. అయితే నాకు మట్టుకు చూస్తే నాకు ఇది చాలా కష్టం అనమాట. కాకపోతే ఏంటంటే నా అంతటి నేను వాళ్ళకి వాళ్ళ ఎడ్యుకేషన్ టైంకి లేదా వాళ్ళ మ్యారేజ్ టైంకి నేనైతే దాయలేను ఇంత అమౌంట్ అని చెప్పేసి నేను ఏం చేశానంటే నేను ఎలాగైనా కడదాంలే, నష్టమో కష్టమో మొత్తం మీద 5 lakhs కట్టేస్తే కనుక అలా ఉంచేస్తే వాళ్ళ టైంకి మనకి ఉపయోగపడుద్ది కదా అనే ఉద్దేశంతో అయితే తీసుకున్నాను అనమాట. ఇయర్ అమౌంట్ అంటే 1 lakh కట్టాలన్నమాట అండి ఇయర్కి. మొత్తం టోటల్గా మనం కట్టాల్సిన అమౌంట్ ఎంత అంటే 5 lakhs. Year ఒక్కొక్క ఇయర్ కట్టాల్సిందేమో 1 lakh కట్టాలి. అయితే పాలసీ టర్మ్ ఎన్ని ఇయర్స్ అంటే 25 years. అంటే మన పిల్లలకి 25 years వచ్చిన తర్వాత మనం ఈ అమౌంట్ అయితే మొత్తం విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. తర్వాత మెచ్యూరిటీ ఏజ్ ఇదేనండి 25 years. So మీకు డౌట్ రావచ్చు, 25 years అంటే కష్టమే కదండి అని అంటవచ్చు. కానీ ఈ 25 yearsకి వచ్చేసరికి వీళ్ళకి మనీ అయితే అవసరం అవుతుంది. ఏంటంటే వీళ్ళ మ్యారేజ్లకు కానీ లేదా వాళ్ళ చదువులకు కానీ ఈ టైంలోనే మనకి మనీ ఎక్కువ కావాల్సి వస్తుంది అనమాట. సో ఇదేంటంటే మనం ఇలాగా ఇప్పుడు కష్టపడి 5 lakhs కట్టేసి ఉంచేసుకున్నాం అనుకోండి, అప్పుడు వీళ్ళ ఏజ్కి అంటే వీళ్ళకి కరెక్ట్గా కావాల్సిన టైంకి అయితే మనం మనీ ఈజీగా తీసుకోగలుగుతాం అనమాట. ఎవరి దగ్గర అడగక్కర్ లేకుండా మనం ఈజీగా అయితే మనీ అయితే అర్న్ చేసుకోవచ్చు. తర్వాత అసలు 5 years కట్టేసిన తర్వాత 6th ఇయర్లో మనకు మనీ కావాలంటే తీసుకోవచ్చా అని కూడా డౌట్ రావచ్చు. 6th year నుంచి మనం మనీ తీసుకోవచ్చండి. అంటే అసలు ఇప్పుడు 5 years కట్టేస్తాం కదా, 1 lakh 1 lakh 1 lakh కట్టేసిన తర్వాత 6th year మనకు కావాలని అంటే 15% మనకి అమౌంట్ ఇస్తారనమాట. అంటే మనం కట్టిన అమౌంట్లో 15% ఇస్తారు. 5th year వరకు అయితే ఇవ్వరు, 6th year వచ్చిన తర్వాత అయితే మనకి ఇస్తారనమాట. తర్వాత దీంట్లోనే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ బెనిఫిట్స్ అన్నీ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా వినండి. ఫస్ట్ది ఏంటంటే ఫాదర్కి సంవత్సరం ప్రీమియంకి 10 రెట్లు సహజ బీమా మరియు 20 రెట్లు ప్రమాద బీమా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక్కొక్క 1 lakh మనం కడదామని ఫిక్స్ అయ్యాం. ఫిక్స్ అయ్యి ఏం చేసామంటే ఫస్ట్ అదే మొదటి సంవత్సరం కట్టేసాము, రెండో సంవత్సరం కూడా కట్టేసాం. మూడో సంవత్సరం కడదామని అనుకునే లోపల మన ఎవరైతే ఫాదర్ ఉంటారంటే ఈ చైల్డ్ ఫాదర్ ఎవరు ఉంటారో ఆ ఫాదర్కి ఏమైనా యాక్సిడెంట్స్ అయిందనుకోండి, లేదంటే మేజర్ ఇంజురీస్ ఏమైనా జరిగాయి అనుకోండి, అప్పుడు మనకి ఇదేంటంటే ఈ స్మార్ట్ స్కాలర్తో పాటు ఎస్బీఐ అంటే మనకి ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది అనమాట. ఈ ఫాదర్కి ఎప్పుడైతే మనకి ఈ థర్డ్ ఇయర్లో మేజర్ ఇంజురీస్ ఏమైనా జరిగితే వీళ్ళు ఎంత ప్రమాద బీమా అయితే 20 రెట్లు ఇస్తారంటండి ప్రీమియంకి. తర్వాత అలా కాకుండా ఏమైనా చనిపోయారనుకోండి అప్పుడు 10 రెట్లు ఇస్తారనమాట. ఏంటి సంవత్సర ప్రీమియం 10 రెట్లు వేసి మనకి సహజ బీమా ఇస్తారు. ప్రమాదవశాత్తు ఏమన్నా అంటే ఏమైనా యాక్సిడెంట్స్ కానీ అలాంటివి ఏమైనా జరిగాయి అనుకోండి దానికి 20 రెట్లు ప్రమాద బీమా ఇస్తారనమాట. ఇది సహజ బీమా అంటే ఏంటి, మామూలుగా కొంతమంది ఏమి యాక్సిడెంట్స్ కానీ అలా ఏం లేకుండా కొంతమంది చనిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే 10 రెట్లు ఇస్తారు. ఇలాంటి ప్రమాద బీమా అనుకోండి 20 టైమ్స్ ఇస్తారనమాట సంవత్సర ప్రీమియంకి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్రీమియం మాఫీ సౌకర్యం ఉంటుంది. ఈ ప్రీమియం మాఫీ సౌకర్యం అంటే ఇప్పుడు థర్డ్ ఇయర్ నా ఫాదర్కి ఏదో మొత్తమే చనిపోయారు అనుకుందాం. అప్పుడు ఏంటంటే మనము ఇంకా మిగిలిన ఈ 3 ఇయర్స్ ప్రీమియం మనం కట్టక్కర్లేదు అనమాట. మరి ఎలా అండి, ఎవరు కడతారండి, క్యాన్సిల్ అయిపోతుందా అని డౌట్ రావచ్చు. అలా ఏముండదండి. ఏంటంటే ఈ థర్డ్ ఇయర్న ఫాదర్గా చనిపోయారు కాబట్టి ఈ ఎస్బీఐ బ్యాంక్ ఏం చేస్తుందంటే ఈ ఫాదర్ ప్లేస్ని ఎస్బీఐ బ్యాంక్ తీసుకుని మిగిలిన కట్టాల్సిన ఈ 3 ఇయర్స్ ప్రీమియం అంతా కూడా మనకి ఈ బ్యాంకే కట్టేస్తుంది అనమాట. కట్టిన తర్వాత 5 ఇయర్స్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం మనీ తీసేసుకుంటాను అంటే తీసేసుకోవచ్చు, లేదంటే వాళ్ళకి 25 ఇయర్స్ వచ్చేంత వరకు ఆగి అప్పుడు వచ్చే బల్క్ అమౌంట్ని కూడా తీసుకోవచ్చు అనమాట. తర్వాత 6th year నుండి 15% తీసుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదండి, 6వ సంవత్సరం నుంచి కూడా 15% అయితే మనీ తీసుకోవచ్చు అనమాట. మరి దీనికి ప్రవేశ వయసు వచ్చేసి 0 నుంచి అంటే పుట్టిన దగ్గర నుంచి 13 సంవత్సరాల వరకు మాత్రమే జాయిన్ అవ్వడానికి ఉంటుంది పిల్లలకి. అలాగని 14వ సంవత్సరం వచ్చిందండి మా పిల్లలకి ఇప్పుడు జాయిన్ చేస్తానంటే కుదరదు అనమాట. అంటే పుట్టిన దగ్గర నుంచి 13వ సంవత్సరం వరకు మాత్రమే పిల్లల్ని జాయిన్ చేయడానికి ఉంటుంది, లేకపోతే ఉండదు. అలాగే దీని వచ్చిన యొక్క సమ్ ఉంటుంది కదా, అది 80C deduction కింద కూడా ఉంటుంది అనమాట. అంటే కొంతమంది ట్యాక్సులు కడతా ఉంటారు కదండి గవర్నమెంట్కి, సో వాళ్ళకి డిడక్షన్ ఉంటుంది అనమాట. సో తక్కువ అమౌంట్ ఎర్న్ చేసే వాళ్ళకి ఈ ట్యాక్స్ల గొడవ ఏముండదు, ఎక్కువ ఎర్న్ చేసే వాళ్ళకి ఏంటంటే డిడక్షన్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనం బెనిఫిట్స్ చూసుకుందాం. ఏంటంటే ఒకటి, ఫాదర్ కనుక మధ్యలో కనుక చనిపోతే మిగిలిన ప్రీమియమ్స్ అన్నీ కూడా ఏంటంటే ఎస్బీఐ కట్టేసి మనకి బల్క్ అమౌంట్ అయితే లాస్ట్లో వస్తుంది అనమాట. అండ్ దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఒకవేళ ప్రమాదవశాత్తు మా ఫాదర్ చనిపోవాలా, ప్రమాదవశాత్తు ఏదో యాక్సిడెంట్ అయ్యి ఏదో సంథింగ్ జరిగిందనుకోండి, దానికి కూడా మనకి కొంచెం అమౌంట్ అనేది ఇది ఇస్తుంది అనమాట. అంటే అలా ఎందుకు ఇస్తుందండి అంటే ఇది చైల్డ్కి సంబంధించి కాబట్టి, చిల్డ్రన్కి సంబంధించిన పాలసీ కాబట్టి మనకి ఆ ఒక్క బెనిఫిట్ అయితే ఉందన్నమాట. మనకి ఎస్బీఐ అనేది మనకి ఆ బెనిఫిట్ అయితే ఇస్తుంది అనమాట. బాగుంది కదండి పాలసీ. ఇంత చెప్పారు, ఇంతకీ సమ్ ఎంత వస్తుందండి, లాస్ట్ అమౌంట్ ఎంత వస్తుందండి అంటే అక్షరాల 50 lakhs వస్తుందండి. ఇప్పుడు మనం ఎంత కట్టాము, జస్ట్ 5 లక్షలు మాత్రమే కట్టాం. కానీ మనకి మన 25 ఇయర్స్కి వాళ్ళకి వచ్చేసరికి మనకి ఎంత వస్తుందంటే అక్షరాల 50 లక్షలు అయితే వీళ్ళు ఇస్తారనమాట. ఇది మీకు అమ్మో 50 లక్షలు ఇస్తారా అని డౌట్ రావచ్చు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే కనుక బ్యాంక్ వెళ్ళండి, స్టేట్ బ్యాంక్ వెళ్ళండి, లేదంటే వాళ్ళు ఏజెంట్లు ఉంటారు, ఏజెంట్లు కూడా కనుక్కోండి. అది కాదు అనుకుంటే గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, బ్యాంక్ ఎంప్లాయీసే చెప్తారనమాట మీకు దీనివల్ల ఎంత లాభం ఉందో. అంటే చాలామందికి ఏంటంటే చైల్డ్కి సంబంధించిన ప్లాన్స్ ఏమైనా ఉంటే తెలిస్తే బాగుండు కడదామని అనుకుంటారు. చాలామందికి ప్లాన్స్ అయితే తెలియదు అనమాట. సో నా వల్ల నేనైతే కట్టుకున్నాను, ఎందుకంటే నాకు చాలా బెనిఫిట్ అనిపించింది. ఇప్పుడు మామూలుగా వీళ్ళకి 25 సంవత్సరాలు వచ్చిన తర్వాత 50 లక్షలు నేను ఇప్పటి నుంచి సేవ్ చేయగలనా? నేనైతే సేవ్ చేయలేనండి. మహా అయితే ఒక 50,000 లేదంటే ఒక 2 లక్షలు లేదంటే 3 లక్షలు 4 లక్షలు అలా అయితే చేయగలను తప్ప అంత అమౌంట్ అంటే దగ్గర దగ్గరగా హాఫ్ క్రో అవుతుందండి. 50 లక్షలు అంటే మామూలు విషయం కాదు, హాఫ్ క్రో అవుతుంది అనమాట. ఆ హాఫ్ క్రో అసలు వీళ్ళు 25 సంవత్సరాలు వీళ్ళు ఎన్ని ఈ సంవత్సరాలకు వచ్చేసరికి 25 సంవత్సరాలు వచ్చేసరికి మనకి ఎంత ఖర్చులు ఉంటాయో చెప్పండి ఆ పిల్లలకి సంబంధించి. సో మనమైతే మామూలుగా అయితే సేవ్ చేయలేమన్నమాట. సో అందుకని నేను ఏం చేశానంటే ఇంకేం ఆలోచించకుండా ఇప్పటికి 1 lakh అయితే కట్టాను, ఫిబ్రవరి నెలలో పే చేశాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరికి మళ్ళీ ఇంకొక 1 lakh కట్టాలి. 1 lakh కట్టానండి ఇప్పటికి. ఇంకా నెక్స్ట్ ఇయర్ 1 lakh, ఆ తర్వాత అలా మొత్తం ఇంకా నేను 4 ఇయర్స్ కట్టాల్సి ఉంది. 1 lakh అయితే పే చేశాను అనమాట. ఇది నాకు చాలా బెనిఫిట్ అనిపించింది. మీకు కూడా ఇది బాగుందండి, ఇది కడతాం అనుకుంటే నేను చెప్పిన మాటలు మీరు నమ్మొద్దు. మీరు ఏం చేస్తారంటే మీరు అంతటి మీరు వెళ్ళండి, మీరు ఎంక్వైరీ చేయండి, ఇలా కట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని కనుక్కోండి. తర్వాత బ్యాంకులు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, బ్యాంక్ మేనేజర్స్ ఉంటారు, తర్వాత ఎస్బీఐకి సంబంధించిన ఏజెంట్లు ఉంటారు, తర్వాత గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, అన్నిట్లోనే చూడండి. చూస్తే మీకు ఓకే బెనిఫిట్ అనిపించింది అనుకుంటా మీరు కూడా ఫాలో అవ్వచ్చు. మీరు కూడా చక్కగా పాలసీ తీసుకోండి, మన పిల్లలకి భవిష్యత్తు కోసం ఎంతో ఉపయోగపడుద్ది అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends, bye bye, thank you for watching.